హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే kakarakaya karam పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిబోతున్నానండి. వేడి వేడి అన్నంలోకి ఈ kakarakaya karam పొడితో పాటు నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే అసలు ఏ కూర లేకపోయినా ఈ పొడితోనే అన్నం మొత్తం తినేయచ్చు. kakarakaya అంటే చేదంటాం కదండి, ఈ విధంగా పొడి ప్రిపేర్ చేసుకుని చూడండి, చేదు అస్సలు తెలియదు. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చిన్న సైజ్వి నాటు కాకరకాయలు తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద సైజ్ కాకరకాయలతో అయినా ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీటిని నీట్గా కడిగేసి ఏ తడి లేకుండా తుడిచేసుకోండి. తరువాత వీటిని ఈ విధంగా ఎడ్జెస్లో ఉన్న కాడల్ని కట్ చేసేసి ఈ విధంగా రౌండ్ రౌండ్గా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, నేను అన్ని కాకరకాయలని కూడా ఇదే విధంగా కట్ చేసి తీసుకున్నాను. తరువాత ప్యాన్లోకి కాకరకాయలని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా kakarakaya ముక్కలు, వాటిని ప్యాన్లోకి వేసేసుకుని చక్కగా ఆయిల్లో వీటి రంగు అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలు అనేవి కాస్త క్రిస్పీగా అయిపోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎక్కువగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోలేదండి. కాస్త కాకరకాయలు ఫ్రై అవ్వడానికి సరిపడా ఆయిల్ని మాత్రమే పోసుకుని ఫ్రై చేసుకున్నాను. చూడండి, కాకరకాయలు అయితే ఈ విధంగా కాస్త క్రిస్పీగా అయిపోవాలి. ఇలా ప్రెస్ చేసి చూపిస్తున్నాను కదా, మెత్తగా క్రిస్పీగా అయిపోయాయి కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇవే కాస్త చల్లారిన తర్వాత ఇంకా క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇప్పుడు kakarakaya ముక్కల్లోని ఎక్సెస్ ఆయిల్ అంతా ఫిల్టర్ చేసి ముక్కల్ని పక్కకు తీసేసుకుందాం. నేను ఇంతకుముందు తక్కువ ఆయిల్ ఎందుకు యాడ్ చేసుకున్నానంటే చూడండి, ఆయిల్ ఈ విధంగా అయిపోతుంది. తరువాత మీరు దీన్ని kakarakaya ఫ్రై కానీ కర్రీకి తప్ప ఇంకా దానికి యూజ్ చేసుకోలేరు. ఇప్పుడు ఈ ఆయిల్తో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 4 టేబుల్ స్పూన్ల పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని చక్కగా కాస్త లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 7-8 రెమ్మల కరివేపాకుల్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనం కరివేపాకు యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కరివేపాకు రెమ్మలు క్రిస్పీగా మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు రెమ్మలు అనేవి నలిపి చూడండి, క్రిస్పీగా అయిపోవాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. వీటితో పాటే 10-12 పొట్టుతో పాటు ఉన్న వెల్లుల్లిపాయ రెబ్బలను యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే పొట్టు తీసేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. తరువాత వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. చక్కగా ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కలు ఉన్నాయి కదండి, వాటి నుంచి ఒక పిడికెడు వరకు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన వాటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని పల్స్ ఇచ్చి కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇలా పొడి మొత్తాన్ని ప్లేట్లోకి మనం తీసేసుకోవాలి. తరువాత మనం ముందుగా కొన్ని kakarakaya ముక్కల్ని పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని కాస్త నలిపినట్టు పొడిలోకి యాడ్ చేసుకోవాలండి. ఎక్కువగా నలిపేసుకోకూడదు. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి పొడిలోకి కలుపుకుంటే టేస్టీగా kakarakaya పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ kakarakaya పొడిని వేడివేడి అన్నంలోకి వేసుకుని నెయ్యి తగిలిచ్చి కలుపుకుని తింటే ఎంతో బాగుంటుందండి. మీరు లాస్ట్గా kakarakaya ముక్కల్ని కలుపుతారు కదా, ఆ టైంలో ఉప్పు ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మకమ్మని kakarakaya కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేస్తే మీకే అర్థమవుతుందండి, అస్సలు చేదే తెలియదు. టేస్ట్ అయితే అన్నం మొత్తం ఇట్టే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.